Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి బుధవారం లాగండి. ఈరోజు బుధవారం పొద్దున్నే అయితే ఇల్లు మొత్తం సర్దేసి, మంచాలు బెడ్షీట్లు అవి నీట్గా సర్దేసి మొత్తం అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇంకా ఈ రోజుకే ఇంకా రేపటి నుంచి అయితే బాక్సులు హడావుడే కదా. ఇది లెవెన్త్ అనమాట, జూన్ లెవెన్త్ రోజు. ఇక తెల్ల నెక్స్ట్ డే నుంచి బాక్సులు హడావుడి. పొద్దున్నే ఏడింటికి అయితే మొత్తం పనులన్నీ అయిపోవాలి. ఇంకా ఈరోజు అయితే ఇల్లు అది కడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ రోజు గుడికి పంపిద్దామని పిల్లల్ని. గురువారం కదా, మా ఇంటి దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉంది, అక్కడికి పంపించి వెళ్దామని చెప్పి ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. మొత్తం పొద్దున్న అయితే మొత్తం ఊడ్చుకొచ్చేసా. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. తర్వాత ముందైతే ముందే తర్వాత జడల జడ కూడా వేసేసుకుని ఈరోజైతే ఒక రోజు అయితే ఇడిసింది. ఇది హైబ్రిడ్ ఇదేనండి, నాటుదైతే కాదు, స్మెల్ అయితే రాదు. ఇక్కడైతే మా పెద్దోడు ఇది కొన్నాడు, దీన్ని ఏమంటారు, పాటలు అయితే పెట్టుకుని పని చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే లైట్లు అయ్యో వెలుగుతున్నాయని చెప్తున్నాడు దాని గురించి. అయితే మేమిద్దరం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇంకా తర్వాత ఈరోజు వంట అయితే ఇప్పుడు పొద్దున్న అయితే బట్టలు ఉతికేసాను. ఫస్ట్ ముందు లేకంగానే పిల్లలైతే ఇంకా లేకలేదని చెప్పి ముందు బట్టలు ఉతికేసి తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ఇక్కడ అనేది బట్టలు ఇస్త్రీ బట్టలు ఉన్నాయండి. మొన్న ఊరు అవి వెళ్ళొచ్చాం కదా, ఆ బట్టలు అన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా చేయలేదు. అవన్నీ కలిపి ఒక లుంగి ఒకటి వేసుకుని పాతది వాడందనమాట, లుంగి ఉంది, అదైతే వేసి దాంట్లో అయితే కట్టేస్తున్నాను. ఈరోజు ఐరన్ కూడా చేయాలి, ఇవన్నీ చేసేద్దాం. యూనిఫామ్ కూడా చేయాలి. నెక్స్ట్ డే ఇంకా స్కూల్కి వెళ్తారు కదా, యూనిఫామ్ను ఇవి ఊరు వెళ్ళే బట్టలు ఉన్నాయి వెళ్ళొచ్చినవి, అవి కూడా అని చెప్పి మొత్తం ఈ లుంగీలో వేసేసి ఆపోజిట్లు రెండు కలిపి కట్టేస్తున్నాను అనమాట. ఇది ఒక అమ్మాయి అయితే కమెంట్ పెట్టారు, అందుకని చెప్పి ఇది యాడ్ చేశాను. లేకపోతే నేనైతే ఎప్పుడు యాడ్ చేయలేదు, చూపించను కూడా. అందుకని అందులో చేయమన్నారని చెప్పి ఇది క్లిప్ తీసాను అనమాట. తర్వాత ఇక వంట చేయడం మొదలుపెట్టా. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే ఉల్లిపాయలు కోస్తున్నా. ఈరోజు అయితే కోడిగుడ్డు పుల్లటి చేయమన్నారు, అది చేద్దామని చెప్పి ముందైతే ఆనియన్స్ అన్నీ కోస్తున్నాను అనమాట.
ఇక్కడ మొత్తం అన్నం అయితే అయిపోయింది. వాపు తీసేసి ఇంకా పక్కన అయితే పొయ్యి మీద పెట్టేసి ఇటు పక్కన అయితే ఆయిల్ పోసి కర్రీ కూడా చేసేస్తున్నాం. అప్పటికే లెవెన్ అయిపోయిందండి. ఇంకా మా ముగ్గురికి ఈరోజు మా హస్బెండ్ అయితే ఊరు వెళ్తున్నారు, భోజనంకి ఇంటి దగ్గర ఉండరు అని చెప్పి ఇంకా మాకు మాత్రమే అని వండుతున్నాను అనమాట. ఎందుకంటే ఆయన తింటే వేరే కర్రీ వండాలి, ఆయన అయితే రోజు పూజ చేస్తున్నారు అందుకని చెప్పి ఇంకా ఆయన అయితే తినరు, బయటికి వెళ్తున్నారని చెప్పి మేమే అని ఇది వండాము. మా పిల్లలు చాలా ఇష్టం అండి. కోడిగుడ్డు పొరట అంటారు, కోడిగుడ్డు పుల్లడి కూడా అంటారు మా సైడ్ అయితే. అందుకని వాళ్ళకు ఇదే లాస్ట్ డే కదా, ఇంకా స్కూల్కి వెళ్ళే రోజు అయితే ఏ పులిహోర అన్నా చేయాలి బాక్స్లోకి. వాళ్ళకి ఫస్ట్ రోజే ఎప్పుడు ప్రతి ఇయర్ ఫస్ట్ పులిహోర చేయమంటారు. ఇంకా ఇల్లు కూడా కడిగేస్తాను కదా, ఇది మధ్యాహ్నానికి అయిపోతుంది, అందుకే తక్కువే వండుతున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం త్రీకి అప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా గ్యాస్ స్టవ్ మొత్తం ఇంకా అప్పుడుతో అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ డే గుడికి వెళ్ళ పంపించవచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ ఇదైతే ఫ్రై అయిపోయినాయి ఎగ్ అనేది.
ఇక్కడ ఎగ్స్ అనేది ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి
ఇక్కడ ఆనియన్స్ వేసేసుకుని ఉప్పు కూడా వేసేసుకుని మూత కలిపేసి మూత పెట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి. ఇంకా తర్వాత ట్వెల్వ్ అలా అవుతుంది. ఇంకా వాతావరణం కూడా చల్లగానే ఉంది, కానీ కాయలు అనేవి ఎక్కువ రోజులు ఉండవు. ఇప్పటికే ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. అందుకని కోకోనట్స్ అనేది కొట్టుకోవడానికి తీసామన్నమాట. ఇంకా నాలుగు కాయలే ఉన్నాయి. ఆ తర్వాత మా హస్బెండ్ సాయంత్రం అయితే ఊరు నుంచి వచ్చాక ఇంకా బియ్యం అనేది ఆడించుకొచ్చారనమాట. బియ్యం అయిపోయినాయి. సోనా అనమాట. మేము ఇలా నిన్నైతే మిల్లికాడ వేసారు, ఇవాళ ఆడే ఆడేసారంట, తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఇంకా బట్టలు కూడా చేసేసాను, ఐరన్ చేసేసాను. ఇవి ఎవరి వాళ్ళే సర్దేసేయాలి. బీరువాలో బీరువాలో ఉతికిన బట్టలు కూడా ఉన్నాయి, పొద్దున్న ఉతికి ఆరేసానని చెప్పాను కదండి. ఆ బట్టలు కూడా సర్ద షెల్ఫ్ల్లో సర్దేయాలి. ఇందులో చీరల్లో బ్లౌజులు అయితే పెట్టేస్తే ఇవి బీరువాలో అయితే సర్దాలి. ఇంకా ఉతికిన బట్టలు కూడా షెల్ఫ్ల్లో సర్దేశాను. మొత్తం అయితే ఎక్కడ ఎక్కడ సర్దేశాను. ఇంకా వంట చేయాలన్నమాట. ఇప్పటికైతే ఈ బట్టలు సర్దేటప్పటికి సిక్స్ థర్టీ అయింది టైము, ఈవినింగ్ సిక్స్ థర్టీ. ఇంకా ఇప్పుడు అన్నం వండాలి.
అన్నం అండి, పప్పు టమాటా ఉంది, పప్పు టమాటా చేయాలి. పెసరపప్పు టమాటా అన్నమాట. మిరగాయలు వడియాలు అవి వేపాలి. ఇంకా బట్టలని ఎక్కడ ఎక్కడ సర్దేసి బెడ్షీట్లు కూడా మళ్ళీ నీట్గా వేసేసాను. ఇంకా వంట చేస్తే ఇంకా ఒకరి తర్వాత ఒకరు స్నానాలు అయితే చేస్తున్నారు పిల్లలు. నేనైతే వంట చేసేస్తున్నాను. ఇదిగోండి ఇందాక తెచ్చుకొచ్చారు కదా బియ్యం, పాతవి అయితే ఉన్నాయి, అవి అయితే ఏ దోశలకో వేయొచ్చులే పోయొచ్చు అని చెప్పేసి ఇవే తీస్తున్నా. ఇవి బాగా తెల్లగా పట్టించారండి. ఇంకా కొన్న బియ్యం మనం కొట్టు దగ్గర ప్యాకెట్లు కొనుక్కుంటాం కదా, అవి ఎలా ఉంటాయి ఇక అలాగే ఉన్నాయి అన్నమాట. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ ఉండేలాగా పట్టించుకుంటే మనకు కొంచెం మంచిది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.